Hi friends, welcome to Target Khaki online classes. This is Jyothi. First time కనుక ఈ వీడియో చూస్తున్న అభ్యర్థులైతే టార్గెట్ కాకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. సో ఈ సెషన్లో మనము మే ఫిఫ్టీన్త్ నాటి కరెంట్ అఫైర్స్ అనేది డిస్కస్ చేద్దాం. సో అందులో భాగంగా మన మొదటి అంశం వచ్చేసి బసిఫికేషన్ అనే అంశం వార్తల్లో ఉంది. సో ఈ బసిఫికేషన్ అంటే ఏంటి అని అంటే మనము మనకందరికీ తెలిసిందే, గత మూడు సంవత్సరాలుగా రష్యాకు ఉక్రెయిన్కు మధ్య యుద్ధం అనేది నడుస్తూ ఉన్నది. అయితే ఈ రష్యాకు ఉక్రెయిన్కు మధ్య నడుస్తున్న ఈ యుద్ధంలో ఉక్రెయిన్కు ఏది ఈ ఉక్రెయిన్ ఉంది కదా, ఈ ఉక్రెయిన్కు సైనిక కొరత అనేది ఏర్పడిందట. అంటే ఈ యుద్ధంలో ఉక్రెయిన్ అనేది సైనికుల సైనికులు ఈ యుద్ధంలో సైనికులు అనేది సరిపోవట్లేదంట ఉక్రెయిన్కు, ఓకేనా. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఉక్రెయిన్ గవర్నమెంట్ అంటే ఉక్రెయిన్ దేశం ఏం చేసింది అని అంటే, ఇది ఆర్మీ రిక్రూట్మెంట్ యాక్ట్ ఉంటుంది కదా, వాళ్ళ వాళ్ళ ఆర్మీ రిక్రూట్మెంట్ యాక్ట్లో ఒక సవరణ అనేది చేసిందట. ఏంటి ఆ సవరణ అంటే, ఇరవై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంప్లీట్గా వాళ్ళ డీటెయిల్స్ అనేది నమోదు చేసుకోవాలి, లేకపోతే వాళ్ళు జరిమానాలు ఏవైతే ఉంటాయో జరిమానాలు విధించబడుతుంది అని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. ఇది ఉక్రెయిన్ గవర్నమెంట్ ఆ దేశ పౌరులకు, ఓకేనా అండి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వ్యక్తులు నమోదు చేసుకోవాలి అని చెప్పేసి ఒక హెచ్చరికను అనేది జారీ చేసింది. అయితే ఈ క్రమంలో, ఓకేనా అండి, ఈ క్రమంలో ఉక్రెయిన్లో ఆ హోటల్స్లో కానివ్వండి, రెస్టారెంట్స్లో కానివ్వండి, తర్వాత బస్ స్టాండ్స్ ఉంటాయి కదా, రైల్వే స్టేషన్స్, ఇలాంటి దగ్గర ఉన్న పురుషులు ఎవరైతే ఉంటారో మగవాళ్ళను ఈ అక్కడ ఉక్రెయిన్లో ఉన్నటువంటి అధికారులు బలవంతంగా లాక్కెళ్ళి బస్లో తరలించడం జరుగుతుంది. అంటే సైన్యానికి సైన్యంలో చేర్చడానికి అని చెప్పేసి బలవంతంగా తీసుకెళ్తున్నారు. దీన్నే ఆ లోకల్గా అంటే ఉక్రెయిన్ దేశంలో లోకల్గా స్థానికంగా ఏమంటారు అని అంటే బసిఫికేషన్ అంటారు. అయితే ఈ బసిఫికేషన్నే కొంతమంది విమర్శకులు ఏమంటున్నారు అని అంటే వైల్డ్ మొబిలైజేషన్గా పేర్కొంటున్నారండి. ఏంటండి, వైల్డ్ మొబిలైజేషన్ అని చెప్పేసి అంటున్నారు. ఇది అంశం అండి. బసిఫికేషన్ అంటే ఏంటి అని అంటే ఇది ఉక్రెయిన్కి సంబంధించిన అంశం, ఓకేనా అండి. సో అలా ఇప్పుడు ఈ అంశం అనేది వార్తల్లో ఉంది. సో మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి యుఎన్ ఏవియేషన్ కౌన్సిల్ తీర్పు అనే అంశం వార్తల్లో ఉంది. So United Nations Aviation Council అనేది ఒక తీర్పు ఇచ్చిందట, ఓకేనా అండి. యునైటెడ్ నేషన్స్ ఏవియేషన్ కౌన్సిల్ అంటే ఏంటి? ఐక్యరాజ్య సమితి వైమానిక మండలి. ఈ వై ఈ అంత ఐక్యరాజ్య సమితి వైమానిక మండలి ఏమని తీర్పిచ్చింది అని అంటే రెండు వేల పద్నాలుగులో, ఓకేనా అండి. సో దీని ఈ ఈ తీర్పు ఏంటో తెలుసుకోవాలంటే రెండు వేల పద్నాలుగులో మలేషియాకు చెందినటువంటి ఎంహెచ్ సెవెంటీన్, ఓకేనా అండి, ఎంహెచ్ సెవెంటీన్ అనే విమానాన్ని ఇది ఈ విమానం అనేది తూర్పు ఉక్రెయిన్ గుండా ఎక్కడి నుంచి తూర్పు ఉక్రెయిన్ గుండా ఆమ్స్టర్డామ్ నుంచి ఇది కౌలాలంపూర్కు బయలుదేరుతుంది. అయితే ఈ క్రమంలో ఏంటి అని అంటే అక్కడ రష్యాకు అనుకూల వర్గమైనటువంటి తిరుగుబాటుదారులు అండ్ ఈ ఈ ఉక్రెయిన్ ఉంటుంది కదా, ఉక్రెయిన్ సైనికులకు మధ్య సాయుధ పోరాటం అనేది జరుగుతున్న నేపథ్యంలో ఈ విమానం అనేది కూలిపోవడం జరిగింది. ఓకేనా అండి? అయితే ఈ విమానంలో దాదాపుగా ఒక రెండు వందల తొంభై ఎనిమిదికి పైగా మంది మరణించడం జరిగింది. దాదాపు మూడు దేశాలకు చెందినటువంటి ప్రజలు దీంట్లో మరణించారు. అయితే తాజాగా ఇప్పుడు you United Nations Aviation Council, ఐక్యరాజ్య సమితి వైమానిక మండలి ఏదైతే ఉందో ఇందులో ఈ విమాన ప్రమాదానికి సంబంధించిన దుర్ఘటనలో ఈ రష్యా అనేది పాత్ర ఉంది, రష్యా పాత్ర ఉంది అని చెప్పేసి ఇది తీర్పు ఇవ్వడం జరిగింది. యునైటెడ్ నేషన్స్ ఏవియేషన్ కౌన్సిల్ తీర్పిచ్చింది. సో అయితే దానికి రష్యా ఏమంటుంది అని అంటే దీనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఈ యునైటెడ్ నేషన్స్ ఏవియేషన్ కౌన్సిల్ ఇచ్చిన తీర్పును రష్యా తోసిపుచ్చడం జరిగింది. సో అలా ఈ అంశం అనేది వార్తల్లో ఉంది. ఓకేనండి. సో అండ్ మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి నిసార్ మిషన్ అనేది వార్తల్లో ఉందండి. ఓకే, నిసార్ అంటే ఏంటి? రైట్, నిసార్ అంటే నాసా అండ్ I అంటే మనకు ఇస్రో. ఓకే, తర్వాత S synthetic, A for aperture, aperture, R for radar. ఓకేనా అండి? ఇది నిసార్ యొక్క full form, NASA ISRO synthetic aperture radar. Okay, NASA అంటే ఏంటి? National aero aeronautical space administration and ISRO అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఇవి రెండు సంయుక్తంగా ఈ నిసార్ మిషన్ని జూన్లో చేపట్టనున్నాయట అండి. ఏది? ఈ నిసార్ మిషన్ని. సో అయితే ఈ నిసార్ మిషన్ అనేది మరి మన భారతదేశం అనేది, భారతదేశంలో ఇస్రో ఉంటుంది కదా, ఇస్రో అనేది ఈ ప్రయోగాన్ని చేపట్టనుంది. ఓకేనా అండి? ఇస్రో ఈ ప్రయోగాన్ని చేపడుతుంది. ఎప్పుడు? ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనము, ఇది నాసా అండ్ ఇస్రోలు సంయుక్తంగా ఈ మిషన్ని జూన్లో ప్రయోగిస్తున్నాయని చెప్పేసి. అయితే ఈ మిషన్ అనేది ఇస్రోలో ప్రయోగించనున్నారు. అయితే మరి దీనికి ఏ వ్యోమనౌకను వాడనున్నారు అంటే వినియోగించనున్నారు ఈ ఈ మిషన్కి అని అంటే జిఎస్ఎల్వి జిఎస్ఎల్వి మ్యాక్ టూ అనే వ్యోమనౌకను దీనికి వాడనున్నారండి. ఓకేనా అండి? సో ఇది very very important science and టెక్నాలజీలో భాగంగా. ఓకే, అండ్ మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఈ మిథనాల్ ప్లాంట్ అనేది వార్తల్లో ఉంది. సో ఈ ఈ మిథనాల్ ప్లాంట్ని ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వాణిజ్య పద్ధతిలో ఈ మిథనాల్ ప్లాంట్ని ఏ దేశం ప్రారంభించనుంది అని అంటే డెన్మార్క్ అండి. ఫ్యాక్టరీ అంటే డైరెక్ట్ బిట్ అండి. డెన్మార్క్ దేశం అనేది ఈ వాణిజ్య పద్ధతిలో మొట్టమొదటిసారిగా వాణిజ్య పద్ధతిలో ఈ ఈ మిథనాల్ ప్లాంట్ని ప్రారంభించనుందట. అయితే మరి ఇది ఈ ఈ మిథనాల్ ప్లాంట్ని ఏ దేశ సహకారంతో ప్రారంభించనుంది అని అంటే డెన్మార్క్, జపాన్ జపాన్ దేశ సహకారంతో ఈ ప్లాంట్ని ప్రారంభించనుందంట. ఓకేనా అండి? అయితే ఈ ప్లాంట్ అనేది ప్రతి సంవత్సరం కూడా నలభై రెండు వేల మిల్లీ లీటర్ల ఈ మిథన మిథనాల్ని ఉత్పత్తి చేయనుందంట. సో ఇది అంశం అండి.
Very very important. Next వచ్చేసి అనితా ఆనంద్ వార్తల్లో ఉన్నారు. సో ఎవరి అనితా ఆనంద్ అని అంటే ఇటీవలే కెనడాకు జరిగిన సార్వత్రిక కెనడాకు సార్వత్రిక ఎన్నికలు అనేది జరగడం జరిగింది. ఓకేనా అండి. సో కెనడాలో లిబరల్ పార్టీకి చెందినటువంటి మార్క్ కార్ని మరోసారి ఘన విజయం సాధించడం జరిగింది. ఓకేనా అండి. అయితే తాజాగా మార్క్ కార్ని తన మంత్రిమండలి ఏదైతే ఉంటుందో దాన్ని పునర్వ్యవస్థీకరించడం జరిగింది. ఆ పునర్వ్యవస్థీకరణలో భాగంగా మన భారత సంతతికి చెందినటువంటి అనితా ఆనంద్కు విదేశీ వ్యవహారాలు, ఓకేనా అండి, విదేశీ వ్యవహారాల శాఖను అప్పగించడం జరిగింది. ఓకేనా అండి. ఈమె త ఈమె పేరెంట్స్ ఎవరైతే ఉంటారో తమిళనాడుకు చెందిన వాళ్ళు. సో ఈ భారత సంతతికి చెందిన అనితా ఆనంద్కు విదేశీ వ్యవహారాల శాఖను అప్పగించడం జరిగింది. ఈమె గతంలో రక్షణ శాఖకు విధులు నిర్వహించేదండి. ఓకేనా అండి. రక్షణ శాఖకు మంత్రిగా వ్యవహరించారు. అయితే ఈమె విదేశీ వ్యవహారాల శాఖ ప్రమాణ స్వీకారం చేసి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భగవద్గీతను చేతబట్టి ఈమె ప్రమాణ స్వీకారం అనేది చేయడం జరిగింది. సో అలా ఈ అనితా ఆనంద్ ఈ అంశం అనేది వార్తల్లో ఉంది. ఓకేనా అండి. సో ఇప్పటి వరకు మనము ఇంటర్నేషనల్ ఇష్యూస్ అనేది డిస్కస్ చేసుకున్నాము. సో ఇప్పుడు జాతీయ అంశాలకు కనుక వస్తే మిషన్ డి త్రీ అనే అంశం అనేది వార్తల్లో ఉంది. ఓకేనా అండి. సో ఈ మిషన్ డి త్రీ అనేది అంటే ఏంటి అని అంటే, ఈ మిషన్ డి త్రీలో డి త్రీ అంటే ఏంటి అని అంటే డి ఫర్ డౌరీ అండి. ఓకేనా, అండ్ డి ఫర్ డ్రింక్ అండి. Okay, D for D J music. So కట్నము, తర్వాత మద్యము, తర్వాత డీజే మ్యూజిక్, ఈ మూడిటిని నిషేధించాలి అని చెప్పేసి ఒక ప్రాంతం, ఒక ఒక రాష్ట్రం ఒక రాష్ట్రంలో ఏంటి అనేది చెప్తాను. ఓకే, అయితే ఈ మూడింటిని నిషేధించడానికి చేపట్టిన ఒక ఉద్యమం ఇది, ఒక సామాజిక ఉద్యమం. అయితే మరి ఇది ఎక్కడ చేసిండ్రు, ఈ సామాజిక ఉద్యమాన్ని ఎవరు చేసిండ్రు అని అంటే మధ్యప్రదేశ్లోని మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉంటుంది కదా, మధ్యప్రదేశ్లోని జాబువా అనే జిల్లా, జాబువా అనే జిల్లాలో, ఓకేనా అండి, అలీ రాజ్పూర్ అలీ రాజ్పూర్ అనే గ్రామంలో ఈ సామాజిక ఉద్యమాన్ని, ఇది మిషన్ డి త్రీ అనే సామాజిక ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఎవరు చేపట్టారు అని అంటే గిరిజనులు అండి, గిరిజనులు. సో మరి ఈ మిషన్ డి త్రీని అంటే ఎందుకు ఈ గిరిజనులు వాళ్ళ వివాహాల్లో, గిరిజనులు వివాహాల్లో ఈ డి త్రీ అంటే డౌరీ, డ్రింకింగ్, తర్వాత డీజే మ్యూజిక్ని నిషేధించాలని చెప్పేసి ఈ ఉద్యమాన్ని చేపట్టారు. ఎందుకు అని అంటే అక్కడ జరిగే గిరిజనులలో జరిగే వివాహాల్లో ఏంటి అని అంటే ఈ కట్నం వల్ల, తర్వాత మద్యం వల్ల, తర్వాత డీజే మ్యూజిక్ వల్ల ఖర్చులు అధికంగా అయ్యి అప్పుల బారిన పడుతున్నారట. సో అలా కొన్ని కొన్ని సందర్భాల్లో అప్పులు ఎక్కువై మరణాలు మరణాలు సంభవించిన లెక్కలు కూడా ఉన్నాయి. ఓకేనా అండి. సో అందుకని చెప్పేసి ఇలా జరగకుండా ఉండాలని చెప్పేసి ఈ మూడింటిని నిషేధిద్దాము అనే ఉద్దేశంతో ఈ మిషన్ డి త్రీని ఈ గిరిజనులు ఈ అలీ రాజ్పూర్ అనే గ్రామంలో తీసుకురావడం జరిగింది. So very very important. Madhya Pradesh state అనగానే మనకు గిరిజనులు అనేది ఎక్కువగా ఉండే రాష్ట్రం. ఓకేనా అండి. అక్కడ తెగలు కూడా, గిరిజన తెగలు కూడా చాలా ఉంటాయి. సంతాలు ఉంటారు, ముండాలు ఉంటారు, గోండులు ఉంటారు, బిల్లులు ఉంటారు. ఓకేనా అండి. సో ఇది మిషన్ డి త్రీకి సంబంధించిన అంశం. అండ్ మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అతి చిన్న చిప్స్ తయారీ కేంద్రం అనే అంశం వార్తల్లో ఉంది. ఓకేనా అండి. చిప్స్ అంటే మనం తినే పొటాటో చిప్స్ కాదు, సో సెమీ కండక్టర్స్కి ఉంటుంది కదా ఆ చిప్స్. ఓకే సరే ఓకే. అయితే అంశం ఏంటి అని అంటే మరి ఈ ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా అతి చిన్న అతి చిన్న సూక్ష్మమైనటువంటి చిప్స్ తయారీ కేంద్రం అనేది రానుందట. సో the ఈ చిప్స్ ఏవైతే ఉంటాయో వీటి తయారీకి కేంద్రంగా మన ఇండియా మారనుంది అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అయితే ఇది అంశం ఏంటి అంటే జపాన్కు చెందినటువంటి జపాన్కు చెందినటువంటి రెనేసాస్ రెనేసాస్ ఎలక్ట్రానిక్స్ అనే కంపెనీ ఉంది కదా, ఈ కంపెనీ యొక్క తన బ్రాంచ్ ఎక్కడ ఉంటుందంటే ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఉంటుంది. ఓకే, ఈ జపాన్కి చెందిన రెనేసాస్ ఎలక్ట్రానిక్స్ తన ప్లాంట్ ఎక్కడ ఉంటుంది? ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఉంది. అయితే ఈ ప్లాంట్లో ఇక్కడ త్రీ నానోమీటర్స్ చిప్స్ అనేవి తయారు కానున్నాయట. ఓకేనా అండి. ఇవి ఈ త్రీ నానోమీటర్ చిప్స్ ఏవైతే ఉన్నాయో అతి సూక్ష్మాతి సూక్ష్మమైనవి. అండ్ వీటికి అంతకంటే ఎక్కువ సామర్థ్యం అనేది ఉంటుంది, అంటే సామర్థ్యం అనేది బాగా ఉంటుందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఓకేనా అండి. ఓకే, అయితే వీటికి సామర్థ్యం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అయితే ఈ చిప్స్ టెక్నాలజీ అంటే త్రీ నానోమీటర్స్ చిప్స్ కలిగిన దేశాలు ఇప్పటి వరకు ఏమేమి ఉన్నాయి అట అంటే తైవాన్, ఓకేనా అండి, Taiwan, Japan, South Korea South Korea తర్వాత అమెరికా అండ్ చైనా అండి, తర్వాత మన ఇండియా అండి. ఇప్పుడు ఇది ఇక్కడ రూపొందించిన తర్వాత ఇక్కడ ఏర్పాటైనాక ఏది ఈ చిప్స్ తయారీ కేంద్రం ఈ మన ఏమంటారు ఈ ప్లాంట్లో ఏర్పాటైన తర్వాత మన ఇండియా అనేది ఈ దేశాల జాబితాలో ఉండనుంది. సో అలా ఈ అంశం అనేది వార్తల్లో ఉంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి జియో ట్యూబింగ్ అనే అంశం వార్తల్లో ఉంది, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇటీవల అయితే ఈ జియో ట్యూబింగ్ అనేది ఏంటి తెలుసుకునే ముందు ఏంటంటే ఇప్పుడు భారీ తుఫాన్లు ఈ వరదలు వల్ల వరదలు ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే తీర ప్రాంతాలు ఏవైతే ఉంటాయో కోతకు గురవుతూ ఉంటాయి, రైట్? అంటే ఆ ఒడ్లు ఏవైతే ఉంటాయి గట్లు అవి తెగిపోవడము, కొట్టుకుపోవడం ఇలాంటి, అంటే అక్కడ ఉన్న భూమి అనేది క్రమక్షయం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దాన్ని నివారించాలనే ఉద్దేశంతో ఓకేనండి National Institute of Ocean Technology and Kerala state coastal area development corporation వాళ్ళు ఈ జియో ట్యూబింగ్ అనే ఒక ప ప్రయోగాన్ని చేపట్టిండ్రు. సో ఇది ఏంటి అని అంటే ఇలా తీర ప్రాంతం ఏదైతే ఉంటుందో ఇలాంటి ఒక పెద్ద ప్లాస్టిక్, మీరు ఈ ఇమేజ్లో చూస్తున్నారు కదా, ఇలాంటి ట్యూబ్స్ని అక్కడ అమర్చడం ద్వారా కొంతవరకు ఈ ఏది ఈ కోతలు అనేవి అంటే క్రమక్షయం అనేది తగ్గింది అని చెప్పేసి ఈ తగ్గింది అని చెప్పేసి ఈ ప్రయోగం అనేది విజయవంతమైందట. సో అలా ఈ జియో ట్యూబింగ్ అనేది వార్తల్లో ఉందండి. ఎగ్జాక్ట్గా ఈ ప్రయోగాన్ని ఎక్కడ చేపట్టారు అని అంటే కేరళలోని పొంతూరా, ఓకేనా అండి, కేరళలోని పొంతూరాలో ఈ జియో ట్యూబింగ్ ప్రయోగాన్ని చేపట్టడం జరిగింది. ఏ ఏ సంస్థలు అని చెప్పాను? National Institute of Ocean Technology and Kerala state coastal area development కార్పొరేషన్లు ఈ జియో ట్యూబింగ్ సంబంధించిన ప్రయోగాన్ని కేరళలోని పొంతూరాలో ప్రయోగించడం జరిగింది. అది సఫలీకృతం అవడం జరిగింది. సో ఓకేనండి, ఇది అంశం. సో మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి యూనియన్ వార్ బుక్ అనే అంశం వార్తల్లో ఉంది. సో యూనియన్ వార్ బుక్ అంటే ఏంటి అని అంటే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ఉంది కదా, ఆపరేషన్ సింధూర్ జరిగే సమయంలో అధికారులంతా స్వ సమన్వయంతో ఒక ఏకరీతిలో స్పందించడం జరిగింది. అంటే ఎలా అంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ నుంచి ఇప్పుడు మనకి ఇట్లా బార్డర్ అనేది ఉంటుంది కదా, సో ఇది ఇటు వెళ్తే పాకిస్తాన్ బార్డర్, ఇది మన ఇండియా. సో ఈ జమ్మూ కాశ్మీర్ నుంచి గుజరాత్ వరకు ఉన్న ప్రజలను, ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అధికారులు సేఫ్ ప్లేస్లు అంటే ఈ ప్రమాద హెచ్చరికలు రాగానే వాళ్ళను సేఫ్ ప్లేస్లకి, సురక్షిత ప్రాంతాలకు తరలించడం కానివ్వండి, సైరన్ మోగించడం కానివ్వండి, పవర్ను కట్ చేయడం కానీ ఇలాంటి చర్యలు అనేవి తీసుకున్నారు. దీనివల్ల ఏమైందట అంటే అక్కడ ఉన్న ప్రజలకు భారీగా ప్రాణ ఏమంటారు ఆస్తి నష్టం అనేది తగ్గిందంట. ఓకే, ఇలాంటి ముందస్తు చర్యలు చేయడం వల్ల. సో అయితే మరి అధికారులు ఇలా ముందస్తు చర్యలు తీసుకోవడానికి మార్గనిర్దేశం చేసింది ఏంటి అని అంటే ఈ యూనియన్ వార్ బుక్ అనేది మార్గనిర్దేశం అనేది చేసింది. ఓకేనా అండి. సో మరి ఈ యూనియన్ వార్ బుక్ని ఎప్పుడు రాశారు ఏంటి అనేది దాని డీటెయిల్స్లోకి వెళ్తే మనందరికీ తెలిసిందే, two thousand eight twenty six by eleven అనగానే అది ఉగ్రదాడి చరిత్రలోనే ఒక భయంకరమైన విధ్వంసకాండగా చెప్పొచ్చు. Twenty six by eleven, okay, November twenty సిక్స్త్న రెండు వేల ఎనిమిదిలో అజ్మల్ కసబ్ అనే ఉగ్రవాది దాదాపుగా అతను సృష్టించిన బీభత్సం అనేది మామూలుగా లేదు. ఓకేనా అండి. నేను ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన వీడియోలో దానికి సంబంధించిన సమాచారం మొత్తం చెప్పాను. సో అయితే ఈ అప్పుడు మళ్ళీ ఇలాంటి ఏదైనా దాడులు జరిగినప్పుడు అధికారులు ఎలా స్పందించాలి అనే దానిపైన ఒక సమగ్రమైన డీటెయిల్స్, అంటే ఎలా స్పందించాలి, ప్రజలను ఎలా సమన్వయ అధికారులు ఎలా సమన్వయంతో పనిచేయాలి, ప్రజలను ఎలా కాపాడుకోవాలి అనే అంశాలకు ఇది మార్గనిర్దేశకంగా పనిచేయాలని చెప్పేసి అప్పుడు ఒక బుక్ను రాయడం జరిగింది. అదే యూనియన్ వార్ బుక్. అయితే ఈ బుక్ని మరి ఎవరెవరు రూపొందించారు అట అంటే కేంద్ర రక్షణ శాఖ, కేంద్ర రక్షణ శాఖ అండ్ కేంద్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖ అండ్ క్యాబినెట్ సెక్రటేరియట్ అండి. ఈ మూడు ఈ యూనియన్ వార్ బుక్ను రూపొందించడం జరిగింది, క్యాబినెట్ సెక్రటేరియట్. ఓకేనా అండి? ఈ యూనియన్ వార్ బుక్ను రూపొందించడం జరిగింది. సో అలా ఇప్పుడు ఈ అంశం అనేది వార్తల్లో ఉంది. ఓకేనా అండి? సో ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఐడిఎంసి అనేది వార్తల్లో ఉంది. సో ఈ ఐడిఎంసి అంటే ఏంటి అంటే internal displacement monitoring centre. So ఇదేంటి అని అంటే ఇది స్విట్జర్లాండ్కు చెందిన ఒక సంస్థ. ఓకేనా అండి? స్విట్జర్లాండ్కు చెందింది. అయితే ఇది ఏమని ఒక రిపోర్ట్ ఇచ్చింది అని అంటే రెండు వేల ఇరవై నాలుగులో మన భారతదేశంలో, ఓకేనా, రెండు వేల ఇరవై నాలుగులో మన భారతదేశంలో మొత్తంగా యాభై నాలుగు లక్షల త తరలింపులు, ఓకేనా అండి, అంటే వలసలు, ఓకేనా అండి, యాభై నాలుగు లక్షల తరలింపులు అనేవి జరిగాయని చెప్పేసి ఈ ఐడిఎంసి అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా అండి? అయితే ఈ రిపోర్ట్ ఇంకా ఏమంటుంది అని అంటే గడిచిన పన్నెండు సంవత్సరాల్లో, అంటే ఈ గత పన్నెండు సంవత్సరాల్లో ఇది అత్యధికంగా ఉన్నది, ఈ తరలింపులు అనేవి అత్యధికంగా జరిగినాయి అని చెప్పేసి చెప్పింది. అంతేకాకుండా ఈ యాభై నాలుగు లక్షల తరలింపులు ఏవైతే ఉన్నాయో వీటికి కారణం ఏంటి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో అండ్ డిజాస్టర్లో భాగంగా అడిగే ఛాన్స్ ఉంటుంది. అయితే ఈ యాభై నాలుగు లక్షల తరలింపుల కారణంగా ఏమని చెప్పింది అని అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వరదలు, తుఫానులు. ఓకేనా అండి? వరదలు, తుఫానులు, ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల రెండు వేల ఇరవై నాలుగులో యాభై నాలుగు లక్షల మంది తరలింపులు అనేది జరిగింది, అంటే వలసపోవడం అనేది జరిగింది అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఈ రిపోర్ట్ ఏమంది అని అంటే మణిపూర్లో హింస కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో మణిపూర్లో హింస కారణంగా వెయ్యి మంది తరలించడం జరిగిందట. ఓకేనా అండి? ఇది మణిపూర్లో. ఓకేనా అండి? అండ్ అంతేకాకుండా ఇంకా ఈ రిపోర్ట్ ఏమని చెప్తుంది అని అంటే దేశవ్యాప్తంగా మొత్తం మన దేశంలో రెండు మూడింట రెండు వంతులు అంటే రెండు బై మూడు వంతులు ఈ వలసలు అనేవి, ముఖ్యంగా అంతర్గత వలసలు అనేవి ఎలా జరుగుతున్నాయట అంటే వరదల వల్ల జరుగుతున్నాయట. ఓకేనా అండి? వరదల వల్ల జరుగుతున్నాయట. ఓకేనా అండి? అయితే అంటే ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నాం కదా వరదలు అంటే ఏంటి, ఈ వరదల వల్ల ఆ ఏవైతే ఒడ్లు ఉంటాయో అవి తెగిపోవడం వల్ల ఆ వాటర్ అనేది మొత్తం గ్రామాలను గ్రామాలను ముంచేయడం వల్ల అలా అక్కడున్న ప్రజలను తరలించాల్సి వచ్చింది. ఓకేనండి? సో అలా ఆ తరలింపులు అనేవి అంటే వలసలు అనేవి రెండు బై మూడు వంతుకి ఎక్కువ ఎలా జరిగినాయట, వరదల వల్ల జరిగినాయట. ఓకేనా అండి? అయితే ముఖ్యంగా ఈ వరదలు తుఫాన్ల వల్ల దాదాపుగా పదహారు లక్షల మంది వలసలు అనేవి జరిగినాయంట. అండ్ వెస్ట్ బెంగాల్ తర్వాత ఒడిషా ఉంది కదా, ఈ రెండు రాష్ట్రాల్లో దానా తుఫాన్ వల్ల, ఓకేనా అండి, దానా తుఫాన్ వల్ల మూడు లక్షల పదిహేను వేల మంది అంతర్గత వలసలు అనేవి జరిగినాయంట. ఓకేనా అండి. సో అండ్ త్రిపురలో త్రిపురలో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో మునుపే ఒక నలభై సంవత్సరాల్లో జరగనంత రానంత తుఫాను వర్షం అనేది అక్కడ అంటే రెండు వేల పైగా ప్రదేశాల్లో మట్టి పెళ్ళలు కూలిపోవడం వల్ల అక్కడ దాదాపుగా మూడు లక్షల మందిని తరలించడం జరిగిందట. ఓకేనా అండి. ఇది అంశం ఐడిఎంసి ఇచ్చిన రిపోర్ట్ అండి. సో ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఒక అంశం అండి. అసలు వలసలు అంటే ఏంటి అంటే, వలసలు ఏంటి అని అంటే ప్రజలు ఒక శాశ్వతమైన నివాసం ఏర్పాటు చేసుకోవడానికి అని చెప్పేసి, శాశ్వత నివాసం కోసం అని చెప్పేసి ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి తరలిపోవడమే వలస. దీనికి అంటే వలసలు జరగడానికి వాళ్లకు రాజకీయ కారణం ఉండొచ్చు, లేకపోతే సామాజిక కారణాలు ఉండొచ్చు, లేకపోతే ఆర్థిక కారణాలు ఏవైనా ఉండొచ్చు. సో అలా ఈ వలసలు అనేవి జరుగుతాయి. ఈ వలసలు అనేవి ముఖ్యంగా ఈ జనాభా మార్పుకు వలస అనేది ప్రధాన కారకం అని చెప్పేసి స్మిత్, ఓకేనా అండి, స్మిత్ అనే శాస్త్రవేత్త పేర్కొనడం జరిగింది. జనాభా మార్పుకి మరి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి? జనాభా మార్పు జరగడానికి అంటే జనాభా మార్పును క్యాలిక్యులేట్ చేయడానికి కారకాలు ఏంటి అని అంటే, రైట్, జనాభా మార్పుకి జననాలు, తర్వాత మరణాలు, వలసలు అనేవి దోహదపడతాయండి. ఈ మూడు ఫ్యాక్టర్స్ జనాభా మార్పుకు దోహదపడతాయి. దాంట్లో మెయిన్ ఫ్యాక్టర్గా వలస ఉంటుందని ఎవరు చెప్పారు? స్మిత్ అనే శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. సో ఇది ఐడిఎంసి ఇచ్చిన రిపోర్ట్ అండి. ఓకే, సో ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అండ్ మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి, సో ఇప్పుడు మన రాష్ట్ర రాష్ట్రీయ అంశాలండి. సో ఇప్పుడు మన హైదరాబాద్ మెట్రోకి సంబంధించిన అంశం అనేది వార్తల్లో ఉంది. ఓకేనా అండి. సో హైదరాబాద్ మెట్రో సెకండ్ ఫేజ్కి సంబంధించిన పను పనులు అనేవి ప్రారంభమైనాయండి. సో అయితే దీనికి విషయం ఏంటి అని అంటే, మూడు మార్గాల్లో ఈ సెకండ్ ఫేజ్లో భాగంగా మూడు మార్గాల్లో ఎనభై ఐదు ఎనభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎనభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి మూడు మార్గాలను ఈ ఏది మన మెట్రో ఉంటుంది హైదరాబాద్ మెట్రో సెకండ్ ఫేజ్లో భాగంగా ప్రతిపాదించడం జరిగింది. ఓకేనా అండి. సో ఆ మూడు మార్గాలు ఏంటి అని అంటే J B S to Medchal, J B S to Medchal and second one వచ్చేసి J B S to Shamirpet Shamirpet third one వచ్చేసి Shamshabad airport to future city అండి.
ఫ్యూచర్ సిటీ. ఈ మూడు మార్గాలను ఎనభై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ తోటి ప్రతిపాదించడం జరిగింది. ఓకేనా అండి? సో ఇది హైదరాబాద్ సెకండ్ ఫేజ్కు సంబంధించిన అంశం. ఓకేనా అండి? సో మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి Hyderabad multi modal logistic park అనే అంశం వార్తల్లో ఉంది. సో ఈ Hyderabad multi modal logistic park ఎక్కడ అంటే మెదక్ జిల్లా ఉంటుంది కదా, మెదక్ జిల్లాలోని మనోహరాబాద్ మనోహరాబాద్ మండలం మనోహరాబాద్ మండలం తర్వాత పార్కిబండలో పార్కిబండలో హైదరాబాద్ మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కుకు ఏర్పాటు కోసం అని చెప్పేసి కేంద్రం అంగీకారం తెలపడం జరిగింది. ఓకేనా అండి? అయితే దీనికోసం ఆల్రెడీ మన ప్రభుత్వము ఏదైతే మన మన రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల పదిహేను ఎకరాల భూమిని సమీకరించడం జరిగింది. సారీ, మూడు వందల పదిహేను ఎకరాల భూమిని సమీకరించిందండి. అయితే ఇంకొక అంశం ఏంటి అని అంటే ఇక్కడ నుంచి మచిలీపట్నం ఉంటుంది కదా, మచిలీపట్నానికి నేరుగా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? సో ఇది అంశం. అండ్ మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సరస్వతి పుష్కరాలు అనే అంశం వార్తల్లో ఉంది. ఓకేనా అండి? సో ఈ సరస్వతి పుష్కరాలు ఏంటి అని అంటే మన తెలంగాణ రాష్ట్రంలోని, ఓకేనా అండి, భూపాలపల్లి జిల్లా ఉంటుంది కదా, కొత్త శంకర్ సారీ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్ మండలం, ఓకేనా అండి, మహదేవ్పూర్ మండలం కాళేశ్వరంలో ఈ సరస్వతి పుష్కరాలు అనేవి జరుగుతున్నాయండి. ఓకేనా అండి? ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుగుతున్నాయి అని అంటే మే ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ వరకు ఈ సరస్వతి పుష్కరాలు అనేవి జరగనున్నాయి. ఓకేనా అండి? అయితే ఈ పుష్కరాలను మాధవానంద స్వా సరస్వతి స్వామి మాధవానంద సరస్వతి స్వామి ఈ పుష్కరాలను ఈ కాళేశ్వరం ఘాట్ దగ్గర పుష్కరిణి దగ్గర మాధవానంద సరస్వతి స్వామి ఈ పుష్కరాలను ప్రారంభించడం జరిగింది. మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత జరిగిన మొట్టమొ మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత వచ్చిన మొట్టమొదటి సరస్వతి పుష్కరాలండి. ఓకే, అయితే ఈ సరస్వతి నది గురించి కొంత డిస్కస్ చేసుకుంటే హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండలు ఉంటాయి కదా, అక్కడి నుంచి రైట్ పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ తర్వాత పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల గుండా ప్రవహించేది. ఆ తర్వాత కాలంలో అది అదృశ్యమైంది అని చెప్పేసి కొంతమంది పండితులు చెప్తున్నారు. ఓకేనా అండి? అయితే ఇప్పటికీ కూడా కొంత దీనికి సంబంధించిన జలాలు అనేవి ఇతర నదులతోటి ఇతర నదులతోటి కలిసి అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకేనా అండి? అయితే ఇది మనకు గోదావరి నది ఏదైతే ఉందో, కాళేశ్వరం దగ్గర గోదావరి నది ఉంటుంది కదా, ఈ గోదావరి నది ప్లస్ మహారాష్ట్ర నుంచి వచ్చే ప్రాణహిత నది ఏదైతే ఉంటుందో ఈ ప్రాణహిత నది, సరస్వతి నది, ఈ మూడు నదులు కలిసి, ఓకేనా అండి, ఈ మూడు నదులు కలిసి మనకి కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమాన్ని ఏర్పడతాయి ఏర్పరుస్తాయి. ఓకేనా అండి? సో అయితే ఈ పుష్కరాలు అనేటివి మనకు పన్నెండు సంవత్సరాలు ఒక్కొక్కసారి వస్తాయండి. అంటే గురు గురుగ్రహం ఏదైతే ఉంటుందో, బృహస్పతి ఉంటాడు కదా, సో ఈ గురుగ్రహం ఒక రాశిలోకి సంచరి ప్రవేశించేటప్పుడు పన్నెండు రాశులను సంచరిస్తాడనమాట. సో ఇప్పుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతోన ఈ సరస్వతి పుష్కరాలు వచ్చినాయని చెప్పేసి పండితులు చెప్తున్నారు. సో ఇవండి ఈరోజు కరెంట్ అఫైర్స్. మళ్ళీ రేపటి కరెంట్ అఫైర్స్తో కలుద్దాం.